చేయాలా వద్దని మీరు కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. అలానే హాయ్ హలో మామ, నేను మీ సంపత్ని. Welcome to our channel Smile Sampath YouTube channel. మామ అసలు ఈ వీడియో ఏంటంటే ఇంక నుంచి అయితే మనకి Bigg Boss సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ కామనర్స్ కోసం అగ్నిపరీక్ష స్టార్ట్ అయిపోయింది మామ. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ నుంచి అనేది మనకి అది టెలికాస్ట్ అవ్వదు జియో హాట్స్టార్లో. ఫిఫ్టీన్ టు ట్వంటీ టూ వరకు అనేది ఫైవ్ మెంబర్స్ అనేది తీసుకుంటారు వాటిలో నుంచి అయితే. ఇదే ఇంకా Bigg Boss స్టార్ట్ అవుతుంది కదా మామ, ఈ వ్లాగ్స్ ఒకటే కాకుండా Bigg Boss వీడియోస్ కూడా చేయమంటారా అంటే జస్ట్ short Videos లానే చేయాలా వద్దని మీరు కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. అలానే ఇంకా వన్ వీక్లీ వన్స్ అయినా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను మామ. అంటే వ్లాగ్స్ అంటే రోజు ఇన్స్టిట్యూట్ పోయి వచ్చేదైతే కుదరదు అనమాట. అంటే అది జస్ట్ వన్ మినిట్లో అయిపోవాలి. అంటే ఇంకా ఏమైనా కంటెంట్ లైక్ మోటివేషన్ లాంటిది కానీ, సో స్టడీస్ పరంగా కానీ అలాంటివి ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నాను. వీక్లీ మినిమం వన్ వీడియో మామ. సో మీరు చేయమంటారు లేదని కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి మామ. ఈ మధ్య అయితే మనం రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. సేమ్ నేమ్ మామ, స్మైల్ సంపత్ అండర్ స్కోర్ వైటీ అని ఉంటుంది. వెళ్ళి ఖచ్చితంగా ఫాలో చేసుకోండి మామ. దాంట్లో కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి ఇంక నుంచి అయితే. ఆ లింక్ YouTube డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి కన్ఫామ్గా ఫాలో అవ్వండి మామ. అలాగే YouTube లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి మామ, ఏ కంటెంట్ చేయాలనేది. ఈ డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూనే ఉంటాను, మినిమం డైలీ వన్ వీడియో. అవి కాకుండా Bigg Boss చేయమంటారా లేదా weekly once long video motivation లాంటిది ఏమైనా చేయమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ తర్వాత అది అయ్యే చేస్తాను మామ. Please like, share and comment చేయండి. ఈ వీడియో YouTube లో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అలాగే మీరు ఇలా ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టు ఖచ్చితంగా ఫాలో అయిపోండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.